నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి తమ్మినేని సీతారాం సతీమణి వాణిశ్రీ ఆమదాల వలసలోని పోలింగ్ బూత్లో అక్రమాలకు పాల్పడినట్లు ఈసీకి తెదేపా నేత దేవినేని ఉమామహేశ్వరరావు లేఖ రాశారు. ఆమదాల వలస అసెంబ్లీ వైకాపా అభ్యర్థి తమ్మినేని సీతారాం సతీమణి వాణిశ్రీ స్థానిక పోలింగ్ బూత్లో అక్రమాలకు పాల్పడినట్లు తెదేపా నేత దేవినేని ఉమామహేశ్వరరావు లేఖ రాశారు.
ఉదయం పోలింగ్ ప్రారంభం అవ్వకముందే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో బూత్ ఏజెంట్లను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద సిఓ గారిని కూడా విషయం చెప్తే ఎవరైతే బాధ్యులైనా ఎస్ఐ సస్పెండ్ అవుతారని తెలియజేశారు. కాబట్టి అధికారులందరూ కూడా తెలియజేస్తున్నాం, మీరు ఈ వైసీపీ గుండాలు నాయకులు ఈ పోటీ చేసే అభ్యర్థుల మాట విని ఈ వాళ్ళు చేసే గూండాయిజానికి సపోర్ట్ చేస్తే పొద్దున బూత్ ఏజెంట్లని కిడ్నాప్ చేసిన సహకరించినందుకు, పెద్దిరెడ్డి మాట విన్నందుకు ఎస్ఐ సస్పెండ్ అవుతున్నాడు. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల దగ్గర బూతుల దగ్గర ఏదైతే వీళ్ళు అరాచకాలు చేయాలని వైసీపీ పోటీ చేసే అభ్యర్థులు కానీ ముఖ్యమంత్రి తాడేపల్లి ఆలోచనలకు అనుగుణంగా సహకరించబోయే పోలీస్ అధికారులు కూడా చెప్తున్నాం, ఈ తప్పుడు పనులకి ఈ విధ్వంసాలకు మీరు సహకరించమాకండి. ఆ ఎస్ఐ సస్పెన్షన్ చూడండి. ఇవాళ శివకుమార్ ఇప్పుడే అనురాధ గారు చెప్పారు, ఆ చెంపదెబ్బ తాడేపల్లి కొంప మీద కొట్టినట్టే, వైసీపీ గోండాయిజం మీద కొట్టినట్టే, జగన్మోహన్ రెడ్డి అరాచకత్వానికి చెంపపెట్టలాంటిది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఐఐటి పిల్లవాడు క్యూ లైన్లో ఎందుకు లేవని అడిగిన ప్రశ్నించిన ఎమ్మెల్యే ఆ విధంగా దాడి చేస్తే